సాధకోత్తములకు సాధక ప్రజలకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు మీకు చాలా అత్యద్భుతమైనటువంటి యంత్రతంత్ర విధానంతో తయారు చేయబడినటువంటి మరి మంత్ర యంత్రాలని, ఒక్కో యంత్రానికి ఒక్కో మంత్రం ఉంటుంది. మా దగ్గర చాలా అద్భుతమైన పురాతనమైనటువంటి గ్రంథాలు ఉంటాయి. మరి ఈ కాపీలు, ఈ నోట్స్ ఇవన్నీ కూడా మా తాత పురాతన కాలం నుంచి సేకరించబడినటువంటి గ్రంథాలు కూడా చాలా అద్భుతం. ఒక్కో గ్రంథం కూడా చాలా పెద్దగా ఉంటాయి. గ్రంథాలు మా దగ్గర చాలా పెద్దగా ఉంటాయి. కాబట్టి మరి గ్రంథాలన్నీ కూడా చదివి వీటిలోని మంత్రాల్ని వాటి ఇచ్చినటువంటి నియమ నిబంధనలను పాటించి వాస్తవంగా చాలా కఠోరమైనటువంటి సాధనలు చేసి మంత్రాలను సిద్ధింపజేసుకున్న తర్వాతనే మరి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యంత్రతంత్ర విధానం కూడా దీనిలో ఉన్న నియమ నియమ నియమాలను పాటించి వాటిని ఆచరించి మరి చాలా వరకు కూడా మరి వేరే వాళ్ళకి చుట్టుపక్కల పరిసర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకు కూడా దీనిలో ఉన్నటువంటి నియమ నిబంధనలు పాటించి కట్టి మంత్రానికి యంత్రం, యంత్రానికి మంత్రం జపించి చేయడం వల్ల అక్కడ సక్సెస్ అయిన తర్వాతనే మేము ఉపదేశాలు ఇవ్వడము, యంత్రతాంత్రిక విద్యని నేర్పించడం జరుగుతుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఇక్కడ చాలా ఉంటాయి, ఇంకా చాలా చాలా ఉంటాయి గ్రంథాలు ఇంకా మా దగ్గర. ఇంకా లోపటి ఆశ్రమం లోపలికి వెళ్తే చాలా ఉంటాయి. కానీ మేము ప్రతిరోజు ఈ సమయంలో మేము ఇక్కడ ఉచ్చారణ చేసుకొని చేస్తుంటాం కనుక ఈ మాత్రం గ్రంథాలు చూపించా. చాలా వందలాది వందలాది గ్రంథాలు ఉంటాయి మా దగ్గర పూర్వీకుల నుంచి కూడా. ఈరోజు కూడా ఇప్పుడు కొన్ని మంత్రాలు కూడా వేరే వాళ్లకు రాసి ఇవ్వడం జరుగుతుంది. కుట్టి చేతల మంత్రం కానీ, అఘోర వీరభద్రుని కానీ, ఇప్పుడు శత్రు మారణ కాటేరి ప్రయోగం ఈరోజు ఉపదేశాలకు వస్తారు కనుక వీళ్ళకి రాసి తయారు చేయడం జరిగింది. వీటికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ప్రారంభోసి ఇవ్వడం జరుగుతుంది. అయితే యంత్ర విధానానికి వచ్చేసరికి ఎట్లా ఉంటుందంటే ప్రతి యంత్రానికి కూడా ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రంలో కూడా దాన్ని ఉచ్చరించిన బీజాక్షర పదాలను బట్టి ఆ యంత్రాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఆ యంత్రంలో కూడా బీజాక్షర యంత్రాలు ఉంటాయి మరియు సంఖ్యా యంత్రాలు ఉండడం జరుగుతుంది. అకారాది బీజాక్షర దేవత ఫలములు ఉంటాయి, అకారాది బీజాక్షర స్వరూప ఫలములు ఉంటాయి. ఈ స్వరూప ఫలం అంటే ఏంది, మరి బీజాక్షర దేవతా ఫలములు అంటే ఏంది అన్నది ముందుగా అర్థం కావాలి. కాబట్టి అవన్నీ మా దగ్గరికి వస్తూనే చెప్పడం జరుగుతుంది. మరి కొన్ని యంత్రాలను చూపిస్తాను. ఫస్ట్ మొట్టమొదటిగా మనం మహాకాల భైరవ యంత్రం చూద్దాము. ఈ మహాకాల భైరవ యంత్రం అనేది సమస్త దోషములకు ఈ యంత్రము స్వదాస్తుర్తిగాన దీనిని వాడినచో దీనిని ప్రాణం పోసి ఇంట్లో, ఇది ఇంట్లో కానీ వ్యాపార సంస్థల వ్యాపార స్థలములందు ఉంచుకున్నటువంటి మహా అద్భుతమైనటువంటి భైరవ యంత్రం. ఈ యంత్రం శివాలయమందు ప్రతిష్ఠింపజేసి దానికి గ్రామాభివృద్ధి, జనాభివృద్ధి, గ్రామ భైరవులు తొలుగుతాయంట.
పూజ మందిరంలో ఉంచిన సో కుటుంబ అభివృద్ధి, వ్యవహార జయము, శత్రు పరాజయము, ధైర్యము, దారిద్ర్య నిర్మూలన జరుగుతాయి. ఆదివారం ఆరుద్ర నక్షత్రం చతుర్దశి తిథి యందు యంత్ర పూజను ప్రారంభించాలి. పూజ అనంతరం ఆ దేవునికి పయాస నివేదనం చేయాలి. మేము ఈ విధంగా అన్ని తయారు చేసిన తర్వాతనే ఈ యంత్రాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మీరు చేయాలంటే చేయలేరు కనుక ఇవన్నీ చేయడం జరుగుతుంది. దీనికి కూడా మంత్రం ఉంటుంది. ఈ మహాకాల భైరవ మహాయంత్రం కూడా ఒక మంత్రం ఉంటుంది. అది మూల మంత్రం ఉంటుంది. ఓం క్షాం హ్రీం శ్రీం శ్రీం క్షుం క్లీం మమ సర్వ కార్యాన్ని సాధయ సాధయ సర్వశత్రును హన హన హుం ఫట్ స్వహ. ఓం క్షాం హ్రీం శ్రీం శ్రీం క్షూం క్లీం మమ సర్వకార్యాన్ని సాధయ సాధయ సర్వశత్రును హన హన హుం ఫట్ స్వహ. ఇది చాలా అద్భుతమైన మూలమంత్రము. మీరు వచ్చినచో ఈ యంత్రాన్ని మీకు ఇవ్వడమే కాకుండా ఈ మంత్రాన్ని కూడా ఉపదేశం చేసి నేర్పించడం జరుగుతుంది. మా దగ్గరనే ప్రాణప్రతిష్ఠ చేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యంత్రము మన గ్రామంలో శివాలయంలో ఉంచితే గ్రామం అభివృద్ధి జరుగుతుంది, జనాభివృద్ధి, గ్రామంలో ఉన్నటువంటి కొట్లాట్లు, గొడవలు, వైరాలన్నీ తొలగిపోతాయి. మన ఇంటిలో పూజా మందిరంలో ఉంచుకుంటే కుటుంబ అభివృద్ధి, వ్యవహారం, మనం చేసే పనుల విజయము, వ్యాపారంలో విజయము, శత్రు పరాజయము, ధైర్యము, దారిద్ర్యము అన్నీ కూడా తొలగిపోయి ధనధాన్యం కలుగుతుంది. చాలా అద్భుతమైన మహాకాల భైరవ మహాయంత్రం ఇది. ఈ యంత్రాన్ని చాలా అద్భుతంగా మేము పూజ ప్రాణం పోసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మహాబేతాళ యంత్రం. ఈ మహాబేతాళ యంత్రం ఇదంతా పుస్తకంలో ఎందుకు చూపిస్తున్నామంటే మనము తయారు చేసినటువంటి మేము రాగిరేకు మీద తయారు చేసి దానికి ప్రేమ కట్టించి ప్రాణ ప్రతిష్ఠ చేసి దానికి పూజా మందిరంలో ఉంచుతాం. మేము మా దగ్గరకు వచ్చిన తర్వాత డైరెక్ట్గా మీకు దాన్ని మంత్రించి యోగం కల్పించి ఇవ్వడమే జరుగుతుంది. మళ్ళీ కుసబెట్టి రాసుడు ఉండదన్నమాట. కాబట్టి అలాంటి యంత్రాలు మీకు మేము చూపించేటందుకు అవకాశం ఉండదు యూట్యూబ్లో. కాబట్టి ఈ పుస్తక రూపేణా చూపించడం జరుగుతుంది. మీకు అర్థం కావాలన్న ఆలోచన మీద జరుగుతుంది. కాబట్టి ఈ మహాబేతాళ యంత్రము, ఈ బేతాళ యంత్రము భట్టి విక్రమార్కులు ఆరాధించారు ఒకప్పుడు ఈ యంత్రాన్ని. దీనిని చాలా మహిమలు ఉంటాయి, చాలా విజయాలు ఉంటాయి అన్నమాట దీని ద్వారా. కాబట్టి దీనిని ఏ విధంగానైనా ప్రజలు ఈ యంత్రాన్ని పూజ రూములల్లో, ఇండ్లల్లో ఉంచుకోవడం వలన రాజకీయంలో వ్యవహారం, రాజకీయ వ్యవహారాల్లో జయం జరుగుతుంది, సమాజంలో మంచి స్థానము, కుటుంబంలో కూడా మంచి సంసార యోగం కలుగుతుంది, వ్యాపారంలో కూడా అభివృద్ధి జరుగుతుంది, ప్రతి విషయంలో కూడా విజయాలు దక్కుతాయి మీకు. దీన్ని మంగళవారం కృత్తిక నక్షత్రం, విశాఖ మూల నక్షత్రం, విధియ తదియ త్రయోదశి తిథులల్లా మేము తయారు చేసి ఉంచడం జరుగుతుంది. ఆ తిథులల్లా ఆ రోజులల్లా మాత్రమే చేసా చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేయొద్దు. కాబట్టి ఆ తిథులు ఆ రోజులు ఎప్పుడు రావు కనుక వచ్చిన రోజునే మేము తయారు చేసుకొని దాదాపు కొన్ని వందలాది యంత్రాలు తయారు చేసి ఉంచడం జరుగుతుంది. మీరు వచ్చిన తర్వాత దానికి మూలమంత్రం ఉంటుంది. ఆ మూలమంత్రాన్ని జపించి ప్రాణం పోసి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ మహాభేతాల యంత్రం అనేది చాలా అన్ని విషయాలు కూడా సర్వకార్య అభివృద్ధి జరుగుతుంది. దీనికి వచ్చేసి మూలమంత్రం ఉంటుంది.
ఓం భం రం ఠం ఖం సం రం మమ హృదయే ఆకర్షణం దివ్యాది సర్వశక్తిం ఉత్పాదయ ఉత్పాదయ స్వాహ. ఓం మహామాయ రూపాయ విద్మహే అంతర్లీనాయ ధీమహి షన్నో బేతాళః ప్రచోదయత్ స్వాహ. చాలా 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 అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు రెండు యంత్రాల గురించి చెప్పాను. ఒకటి మహాకాల భైరవ యంత్రం, ఒకటి మహాబేతాళ యంత్రము. ఈ రెండింటిని చెప్పాను. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా మిగతా యంత్రాల గురించి చెప్తాను. ఈ యంత్రతాంత్రిక విధానం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం పదిహేను వేల పదహారు రూపాయలు తీసుకొచ్చుకొని ఈ యంత్రాన్ని తీసుకొని మూలమంత్రాన్ని మరి ఉపదేశం తీసుకొని పోవచ్చు. ఈ యంత్రాన్ని మన ఇంటిలో ఉంచుకుంటే కూడా చెప్పానుగా ఇంతకుముందు సకల కార్యజయాలు జరుగుతాయి. ఈ యంత్రాలకి ప్రతి ఆదివారం మనం అగరబత్తీలు కాల్చి ధూపం పొగేసి ధూపం చూపించాలి. మరియు వీటికి అరటిపళ్ళు నైవేద్యంగా బెల్లం చక్కెర కూడా పెట్టాల్సి వస్తుంది. మా దగ్గరకు వచ్చినాక అన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. ఓం నమః శివాయ.